Hello, reception.
Sir, order please.
One sandwich and ask her.
Madam.
ఈ విచ్చులు గిచ్చులు మనకు పడవు గాని. అవును, గోవా స్పెషల్ ఏంటి?
అది అయిపోయింది, అది
బాగుంది, తింటావా రాజా?
నాకొద్దు.
వదిలేవే, వదిలేవే, వదులు, ఆగు, ఆగు. ఇగో ఇగో, నేను రేప్ చేస్తాను, నువ్వు దయచేసి నాకు కోఆపరేట్ చేయి.
నేను అదేగా చేస్తున్నాను.
అంటే ఇలా కాదే, ఇలా కాదు, నేను రేప్ చేస్తుంటే ఇదిగో ఇదిగో, చూడు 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 చూడు, అమ్మ నాన్న లేరండి, వెనక ముందు ఎవరు లేరు.
అది ఇరగది.
ప్లీజ్ అబ్బా, వదిలేవా.
మా రాజాకి ఇలా చేస్తేనే కరెక్ట్. ప్రపంచానికి ఇది చివరి రోజైనా మా రాజా మాత్రం అస్సలు మారడు.
Sir. Hello, hi, how are you?
Excuse me.
You're excused. Good morning, good morning everybody. Good morning sir. పాపం మేడంకి ఏదో అర్జెంట్ పని ఉన్నట్టుంది. ఏ ఫ్లోర్ మేడం? రండి.
మరుగయ్య సాల.
సార్, సార్, టైం అయిపోతుంది సార్.
సారీ.
పర్లేదు సార్.
Excuse me.
Sir. ఏంటి ఇంకా రావట్లేదు సార్? అందరూ వెయిటింగ్ సార్.
వస్తున్నా.
Okay sir.
You mad man. What are you doing?
వచ్చేసాడు సార్. ఏమైనా ప్రాబ్లమా sir?
No problem.
Okay,
let's go.
రండి sir.
Good morning gent. Excuse me If you don't mind, can we please postpone the meeting for tomorrow?
sir. Sir
please, I'm not feeling well.
Okay sir.
Okay, thank you.
Sorry for the inconvenience. My boss is not feeling well today. So can we postpone the meeting for tomorrow? Thank you gentlemen.
ఏం కావాలి సార్?
తాగి పడిపోవడానికి, పచ్చి బూతులు తిట్టడానికి ఏదైతే బాగుంటుందో అది తీసుకురండి.
దేవదాసలా తిట్టడానికి, పచ్చిబూతులు తిట్టడానికి, క్లాస్గా తిట్టడానికి, కుక్క చీవట్లకు, ఇంటోలను తిట్టడానికి ఏం కావాలి సార్?
మా ఓల్డ్ బామ్మని తిట్టాలి.
అయితే కరెక్ట్ సార్. సోడానా వాటరా సార్? అబ్బో, ఇక్కడే ఉంటే మనల్ని తిట్టేలా ఉన్నాడు.
బామ్మ, నీకేం పోయే కాలమే, నీకేం శారీసమే, ఆడదంటే దెయ్యంలా పెంచావు కదే. నిన్ను నడి రోడ్ మీద ఉరి తీయాలి. అయ్యో పాపం, మా బామ్మ ఏం చేసింది? అంతా మా తాత వల్లే. రే తాత, నిన్ను వదలనురా. నువ్వు మనిషివేనరా అసలు? అసలు నీకు అమ్మాలంటే ఎందుకురా అంత పిచ్చి?
లేదు సార్, నా తప్పేం లేదు సార్. ఆ బండ లిఫ్ట్ లిఫ్ట్ కిస్ ఇచ్చింది, కావాలంటే మీకు కూడా ఇప్పిస్తా.
రాయ్, దాక్కోవడం కాదురా, దమ్ముంటే ముందర కూర్చుని మాట్లాడు. పచ్చడి పచ్చడి చేస్తా.
ఏ కాయో చెప్తే.
రాయ్ నానా, నువ్వు మీ బాబు కలిసి తెగ ఎంజాయ్ చేసి నా బ్రతుకెందుకు ఇలా చేశారు?
ఓహో మనం ఇక్కడి నుంచి సైడ్ అయిపోలే.
ఏ, నేనేం తప్పు చేశాను? చిచి.
హలో, ఫుల్గా తాగేసి బార్లో ఉన్నారు.
ఆయన కనిపించారా? బార్ ఎక్కడుందో నాకు తెలీదే.
నేను వచ్చి తీసుకెళ్తాను.
సరే.
సార్ సార్ లేవండి. అంతేనండి,
ఓకే.
జాగ్రత్త సార్.
తాత నీ
సార్, ఈ రూమ్ అండి.
వదలు. I'm okay, okay.
Hello
Sir ఉన్నారా మేడం?
పడుకున్నారు.
సార్ ఫోన్కి చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని వస్తుంది మేడం. రేపు మార్నింగ్ షార్ప్ 8కి మీటింగ్ ఉంది మేడం, కొద్దిగా చెప్తారా?
సరే, రేపు 8 గంటలకి మీటింగ్ అంట. నాకు కంగారుగా ఉంది, లేస్తారో లేదో. డాక్టర్ ఎవరైనా?
ఫస్ట్ టైం అనుకుంటా, పైగా రా తాగినట్టున్నాడు, ఫుల్ హ్యాంగ్ ఓవర్లో ఉన్నాడు. మీరు చెప్పిన టైంకి లేవటం చాలా కష్టం.
మరి ఎలా డాక్టర్?
అర్జెంట్ అంటున్నారు కాబట్టి ఈ ట్యాబ్లెట్ ఇస్తున్నాను. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఈ ట్యాబ్లెట్ బటర్ మిల్క్ ఇవ్వండి.
Thank you doctor.
It's okay.
సరేనమ్మా, ఏదైనా అర్జెంట్ అయితే నేను రిసెప్షన్లో ఉంటాను, నాకు ఫోన్ చేయండి. జాగ్రత్త చూసుకోండి.
సరే. చెస్, ఈ వారం రోజుల్లో రాత్రి మేల్కొనే అలవాటు కూడా పోయింది.